మన వాళ్ళు ఈ యొక్క ఫ్యామిలీ మ్యారేజ్ బైండింగ్ అని ఎలా పెట్టారంటే, అది మనం ఎన్నో సంవత్సరాల నుంచి మన పెద్దవాళ్ళు డెవలప్ చేసుకుంది ఏంటంటే, ఒక ఫ్యామిలీ బాండేజ్ అనేది ఎంత పవిత్రం అంటే ఎన్ని డిఫరెన్సులు ఉన్నా కూడా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండడం అనేది మనకు ప్రపంచంలో ఓన్లీ మీకు ఇండియాలో కనబడుతుందండి. దానికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను కడపలో పనిచేశాను. పుట్టపర్తి సాయిబాబా ఆయన చనిపోయారు కదా, పెద్ద ఆయన. ప్రతి ఒక్క సంవత్సరం నేను బందోబస్తు వెళ్ళానండి స్వామితో. అక్కడ బందోబస్తు మేము డిఎస్పీగా ఉంటాం కదా. ఒక సంవత్సరం ఆయనకి బయట నుంచి వస్తారు ఆయన. ఒక సంవత్సరం జపనీస్ గ్రూప్ వచ్చారండి, పెద్ద గ్రూప్ వచ్చారు. సరే, స్వామితో వాళ్ళు స్వామిని ఒక మాట అడిగారు. ఆయన ఆయన మా మాటలన్నీ ఆయన ఒక మొత్తం ప్రసంగం అంతా స్మాల్ కామన్ లాంగ్వేజ్లో మాట్లాడతారు, చాలా బాగుంటుంది. సో వాళ్ళు ఒక క్వశ్చన్ వేశారండి, స్వామి మీ భారతదేశంలో ఈ యొక్క కంబైన్డ్ ఫ్యామిలీ, అంద అన్నదమ్ములు అంతా కలిసి ఉండడము, భార్యాభర్తలు పిల్లలు అంతా కలిసి ఉండడము, పెద్దోళ్ళు అయిన తర్వాత ఎట్లా ఉంటున్నారు? మా దేశంలో ఏమవుతుందంటే పిల్లలు ఎప్పుడు చదువుకొని వాడికి ఉద్యోగం చదువుటప్పుడే లేక చదివేటప్పుడే నేను బయట చదువుతూ నేను ఉంటాను అండము. వాడు పెళ్ళి అయిపోయిన వెంటనే డాడీ నువ్వు డాక్టర్ కదా, నేను డాక్టర్ కావాలని చదివించినావు, నువ్వు చదివించు కాబట్టి నీ పని నువ్వు అయిపోయింది. They told him in English, sir what is the secrecy behind Indian combined families and how the families are bonded together years together, we want to understand. అంటే ఆయన ఒకే చిన్న అది అది that is what India అని ఒక మాట చెప్పారు. చూడు అయ్యా, ఇండియాలో ఈ సనాతన ధర్మం ఒక ఫ్యామిలీ సంస్కృతి అని ఎన్నో వందల వేల కొద్దీ వస్తున్నాయి. మా పురాణాలు, పురాణ మా పిల్లలకంతా మేము ఈ స్టోరీలు, భగవద్గీత కావచ్చు, భారతము, రామాయణము, ఒక రాముడికి ఒకే భార్య, ఇట్లా మనం మా సంస్కృతి అటువంటిది. అది దాంతో ఇంకొకటి చెప్పాడు ఆయన, ఏమన్నాడు, మా వాళ్ళు చాలామంది ఫస్ట్ ఇక్కడ ఏం నేర్పిస్తారు, ఫస్ట్ ఎవరు దేవుడు కాదు. మేము కొన్ని కంట్రీస్లో అందరూ పోతారు క్రైస్ క్రిస్టియన్స్, మన ఇండియాలో ఫస్ట్ పిల్లలకి ఏమిస్తారు? ఆయన ఒక మాట అన్నాడండి, ఒక శ్లోకం, తల్లి తండ్రి గురు దేవదేవ నమో అన్నాడు. అవి చెప్పాడు, see God is the the fourth place, తల్లి తండ్రి గురు, ఇవి మా వాళ్ళు పాటిస్తారు. ఇది పరిస్థితి. తల్లి తండ్రి దేవుడి కన్నా ముఖ్యమని పిల్లలు భావిస్తారు. అందుకే కంబైన్డ్ ఫ్యామిలీస్ మా ఇండియాలో.